Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద ల్యాండ్లో ఇండివిజువల్ హౌస్ కావాలి, మాకు అనేది ఏరియా అనేది అంతా కూడా బాగుండాలి, రోడ్డు ఫేసింగ్ హౌస్ ఉండాలి, ఇంటి ముందు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మొత్తం మనకి 194 గజాల ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు కేవలం 44,36,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. సో రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అండి. మరి పాత బిల్డింగ్ ఏం కాదు, ఏమి మేబీ అయితే కనుక ఒక 5 to 6 years అలా అవ్వచ్చండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా వచ్చింది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కట్టారు, స్పేషియస్గా ఉంటుంది. ఇంటి ఎలివేషన్ అంతా కూడా బాగుందండి. సో మనకి ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. మనకి సింహద్వారం చుట్టూ కూడా ఒక మంచి ఎలివేషన్ లాగా డిజైన్ అయితే ఇచ్చారండి. చూడవచ్చు ఇక్కడ మీరు ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్. పైకి మనకి ఇంకొక ఫ్లోర్ వేసుకోవడానికి పిల్లర్స్ కూడా లేపారండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ చాలా బాగుంది. రెండు రోడ్ల కార్నర్ బిల్డింగ్ అనమాట, నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. సో రేర్ కాంబినేషన్ అనమాట. వాస్తుపరంగా ఎవరైనా కూడా ఈస్ట్ కానీ నార్త్ కానీ ప్రిఫర్ చేస్తుంటారు. అలాంటిది ఇప్పుడు మనకి రేర్ కాంబినేషన్లో వచ్చిందండి. కేవలం 44,36,000 రూపాయలు అంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇక్కడ మనకి ఇది గజం మొత్తం బిల్డింగ్ వాల్యుయేషన్ ల్యాండ్ వాల్యుయేషన్తో కలిపి గజం 22,865 రూపాయలు చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీ అనేది Eluru city main bus stand నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉండే నూజివీడు టు ఏలూరు రోడ్డుకి 200 మీటర్ల దూరంలో ఉండే దుగ్గిరాల విలేజ్లో మెయిన్ రోడ్డుకి దగ్గరగా సేల్కి వచ్చిందనమాట. 194 గజాల్లో ఉంటుంది. మన విజయవాడ సిటీ నుంచి సుమారుగా 60 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ముఖ్యంగా ఎవరైతే ఏలూరు సిటీ సరౌండింగ్స్లో ఒక మంచి ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము విజయవాడ, గుంటూరు, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సిటీ సరౌండింగ్స్లో, అదేవిధంగా ఏలూరు సిటీ సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ చేస్తున్నామండి. సో ముఖ్యంగా మీరు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.